తెలంగాణలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఈడీ షాక్ ఇచ్చింది. 3 మెడికల్ కాలేజీల ఆస్తులు అటాచ్ చేసింది. మల్లారెడ్డి, ఎంఎన్ఆర్, చల్మెడ ఆనందరావు కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా సీట్లలో అక్రమాలు జరిగినట్లు నిర్ధారించిన ఈడీ ఆ కాలేజీలకు చెందిన 5 కోట్ల 34 లక్షల విలువైన ఆస్తులను జప్తు చేసింది. వరంగల్ కాళోజీ యూనివర్సిటీ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన ఈడీ ఆ కాలేజీల యాజమాన్యం ఉద్దేశపూర్వకంగానే పీజీ సీట్లను అమ్ముకున్నట్లు తేల్చింది. దీంతో పీఎంఎల్జే నిబంధనల ప్రకారం మల్లారెడ్డి మెడికల్ కాలేజ్కి చెందిన దాదాపు 1.5 కోటి విలువైన ఆస్తులను జప్తు చేసినట్లు ప్రకటించింది. చల్మెడ ఆనందరావు కళాశాలకు చెందిన 3 కోట్ల 33 లక్షల ఆస్తులను, ఎంఎన్ఆర్ కాలేజ్కు చెందిన 2 కోట్ల లక్ష రూపాయల ఆస్తులను ఈడీ సీజ్ చేసింది. దీంతో ఇప్పటి వరకు ఈ కేసులో ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల విలువ 9 కోట్ల 71 లక్షలకు చేరింది. దర్యాప్తులో భాగంగా గతేడాది జూన్లో తెలంగాణలోని 16 చోట్ల ఈడీ సోదాలు జరిపింది. మల్లారెడ్డి కళాశాలలో చేపట్టిన సోదాల్లో 1 కోటి 4 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకుంది. బ్యాంకు ఖాతాల్లోని 2 కోట్ల 89 లక్షలను ఫ్రీజ్ చేసింది. ఈడీ దర్యాప్తులో కొందరు విద్యార్థులు తాము మేనేజ్మెంట్ కోటా కింద పీజీ సీటు కోసం దరఖాస్తే చేసుకోలేదని వెల్లడించారు. కొన్ని ప్రైవేటు మెడికల్ కాలేజీలు కన్సల్టెంట్లు మధ్యవర్తులతో కుమ్మక్కై పీజీ నీట్లో అత్యధిక మార్కులు సాధించిన కొందరు విద్యార్థుల సర్టిఫికెట్లను వినియోగించి మేనేజ్మెంట్ కోటా సీట్లను బ్లాక్ చేసినట్లుగా ఈడీ దర్యాప్తులో వెల్లడైంది. దీంతో ఆయా కాలేజీల బ్యాంకు ఖాతాల్లో ఉన్న బ్యాలెన్స్లను ఈడీ తాత్కాలికంగా అటాచ్ చేసింది.